God of masses Nandamuri Balakrishna historical backdrop movie N B K one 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 నుంచి బిగ్ అప్డేట్ వచ్చేసింది. అందరూ ఊహించినట్లుగానే ఈ మూవీలో నయనతార హీరోయిన్గా నటిస్తున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. God of masses Balakrishna director Gopichand Malineni కాంబోలో రాబోతున్న historical action drama N B K one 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 working title. ఈ మూవీ పూజా కార్యక్రమాలు పూర్తి కాగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బిగ్ అప్డేట్ వచ్చేసింది. మూవీలో హీరోయిన్ను ఇంట్రడ్యూస్ చేస్తూ మేకర్స్ ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. ఈ మూవీలో బాలయ్య సరసన లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్గా నటించనున్నారు. పవర్ఫుల్ రాణి పాత్రలో ఆమె నటించనుండగా ఫస్ట్ లుక్ భారీ హైప్ క్రియేట్ చేస్తుంది. యుద్ధభూమిలో శత్రువులను చెండాడే మహారాణి పాత్రలో ఆమె లుక్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. సముద్రాల ప్రశాంతతను, తుఫానుల ఉగ్రతను మోసే రాణి ఎన్బీకే వన్ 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 సామ్రాజ్యంలోకి ప్రవేశిస్తుంది అంటూ ఎలివేషన్ ఇచ్చారు మేకర్స్. ఈ నెల ఇరవై ఆరు నుంచి షూటింగ్ ప్రారంభం కానున్నట్లు తెలిపారు. గతంలోనే ఈ లుక్ రిలీజ్ చేయాల్సి ఉండగా పలు కారణాలతో వాయిదా పడింది. ఇండస్ట్రీలో బాలయ్య నయన్లది హిట్ కాంబో. గతంలో మైథాలజీ, కమర్షియల్ యాక్షన్ మూవీస్ తీసిన ఈ కపుల్ ఫస్ట్ టైం హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో నటిస్తున్నారు. బాపు దర్శకత్వంలో వచ్చిన శ్రీరామరాజ్యం, ఆ తర్వాత సింహ మూవీలో తమిళ డైరెక్టర్ కెఎస్ రవికుమార్ తీసిన జైసింహాలోనూ నటించారు. ఈ మూడు సినిమాలు బాక్సాఫీస్ వద్ద హిట్ సొంతం చేసుకోగా నాలుగోసారి జత కట్టనుండడంతో భారీ హైప్ క్రియేట్ అవుతుంది. గతంలో బాలయ్య గోపీచంద్ మలినేని కాంబోలో వచ్చిన వీరసింహారెడ్డి బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ఈ మూవీలో బాలయ్యలో మరో మాస్ కోణాన్ని చూశారు. ప్రస్తుతం హిస్టారికల్ బ్యాక్డ్రాప్ కావడంతో అంతకు మించి ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. ఈ మూవీని వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. హిస్టారికల్ బ్యాక్డ్రాప్ కావడంతో గతం కంటే భిన్నంగా ఎక్కువ ఖర్చు లేకుండా అవసరం మేరకు కేటాయిస్తూ మూవీని కంప్లీట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట. కాంతారా సినిమాటోగ్రాఫర్ అరవింద్ కశ్యప్ ఈ మూవీకి వర్క్ చేయనున్నారు. ప్రస్తుతం బాలయ్య అఖండ టూలో నటించగా డిసెంబర్ ఐదున ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక నయనతార మెగాస్టార్ చిరంజీవి, స్టార్ డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబోలో రాబోతున్న మనశంకర వరప్రసాద్లో హీరోయిన్గా నటిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ మూవీ రిలీజ్ కానుండగా దీంతో పాటే ఎన్బీకే వన్ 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 షూటింగ్లోనూ పాల్గొనున్నారు.